మిత్రులారా, అందరికీ నమస్కారం. నా పేరు ప్రభాకర్ రెడ్డి, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మన రాష్ట్ర ప్రభుత్వం సోలార్ ఇండస్ట్రీని ప్రమోట్ చేస్తూ ఉంది. సోలార్ ఇండస్ట్రీ ద్వారా రైతాంగం పెద్ద ఎత్తున నష్టపోతారని చెప్పేసి ఆచరణ తెలియజేస్తుంది. ఇప్పటికే అనేక ప్రాంతాల్లో సోలార్ పెట్టిన చోట ఎక్కడా ఏ ఒక్కరికి కూడా ఒక్క ఉద్యోగం రాలేదు. రైతుల భూములు మాత్రం కొల్లగొట్టారు. ప్రైవేట్ సోలార్ కంపెనీలు కోట్ల రూపాయల వ్యాపారం చేస్తూ ఉన్నారు. ఇప్పటికే పెట్టిన చోట అనుభవం అది. అందుకని మేము ఇక్కడ బేతేపల్లిలో అయితే 17,000 ఎకరాలు భూమి సేకరించి సోలార్ పెట్టాలనే ప్రభుత్వ ప్రయత్నం విరమించుకోండి అని చెప్పేసి ప్రభుత్వానికి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. సోలార్లో భూములు కోల్పోయే రైతులు ఈరోజు మళ్ళీ భూములు కొనాలంటే, ఈరోజు భూములు సంపాదించుకోవాలంటే వాళ్ళ జీవితంలో మళ్ళీ సంపాదించుకోలేరు. అయితే ప్రభుత్వం చెబుతుంది, సోలార్ కంపెనీ కూడా చెబుతుంది, మేము 30,000 రూపాయలు లీజు ఇస్తామని చెప్పేసి. 30,000 లీజు అది రైతును మోసం చేసేదానికి తెచ్చిన విధానం. గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం 20,000 తీసుకొచ్చారు. ఇప్పుడు ఈ ప్రభుత్వం 5,000 పెంచి 30,000 చెప్పేసి చెప్తూ ఉన్నారు. ఈ లీజు విధానం పూర్తిగా రైతుకు వ్యతిరేకమైంది. లీజు విధానాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం రద్దు చేయాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నుంచి డిమాండ్ చేస్తూ, స్వయంగా నాకు ఫోన్ చేసి బండబూతులు తిట్టాడు. బండబూతులు నేను అడుగుతున్నాను ఎమ్మెల్యే గారి మీడియా సమక్షంలో, ఎమ్మెల్యేగా మీకు తగునా అని చెప్పేసి అడుగుతున్నాను. రైతుల పక్షాన రైతుల కోసం నిలబడి రైతుల మేలు కోసం ఒక క్యాంపెయిన్ చేయడానికి వస్తే బండబూతులు తిడతారా? దీనికోసమే ప్రజలు మీకు ఓట్లు వేయాలని చెప్పేసి అడుగుతున్నాం. ఇప్పటికైనా సరే ఎమ్మెల్యే గారు ఆయన మాట్లాడిన భాష అది పొరపాటు భాష. ఆ భాషను మరెవరితో మాట్లాడొద్దని చెప్పి చెప్తున్నాను నేను. ఎమ్మెల్యే గారికి వ్యక్తిగతంగా నాకనుక తగాదా లేదు, ఆయన కోసం నేను రాలేదు, రైతుల కోసం వచ్చాను. కానీ ఎమ్మెల్యే వైఖరి ఉందే, అది పూర్తిగా రైతులకు వ్యతిరేకంగా ఉంది, సోలార్ కంపెనీకి అనుకూలంగా ఉంది. ఆ వైఖరిని మార్చుకోమని చెప్పేసి మాత్రం ఎమ్మెల్యే గారికి విజ్ఞప్తి చేస్తున్నాను. మొత్తం చూస్తే, అగ్రిమెంట్ మొత్తం చూస్తే రైతులకు నష్టం చేసే అగ్రిమెంటు. అందుకే ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం, ఆ మొత్తం అగ్రిమెంట్ పరిశీలించండి, రైతులకు నష్టదాయకమైన షరతులు ఏవైతున్నాయో వాటిని రద్దు చేయండి అని చెప్పేసి కోరుతున్నాం. 30,000 కాదు, 35,000 ఇప్పిస్తామంటున్నారు. 35,000 కాదు, 50,000 ఇచ్చిన రైతుకు నష్టమే. ఎందుకనంటే దీర్ఘకాలంలో భూమి కోల్పోతాడు.
కంపెనీ మోసం చేస్తుంది. అనేక చరిత్రలు ఉన్నాయి. ఇక్కడే హిందూపురం లేపాక్షి దగ్గర 8,000 ఎకరాలు రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు తీసుకున్నారు. పరిశ్రమలు పెట్టారా? ఉద్యోగాలు వచ్చాయా? లేదు కదా. ఆ రైతుల భూములు ఉన్నాయా? లేదా కంపెనీ పరమైనయే. అందుకని అనుభవం చెబుతూ ఉంది, రైతుల భూములను సోలార్ పేరుతో కంపెనీలు మోసం చేస్తున్నాయి. ఈ విధానం తెలుగుదేశం ప్రభుత్వ విధానంలో భాగంగా ఉంది. అందుకని ఆ విధానాన్ని మార్చుకోమని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నుంచి డిమాండ్ చేస్తాం. మిత్రులారా, అందరికీ నమస్కారం. నా పేరు ప్రభాకర్ రెడ్డి, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మన రాష్ట్ర ప్రభుత్వం సోలార్ ఇండస్ట్రీని ప్రమోట్ చేస్తూ ఉంది. సోలార్ ఇండస్ట్రీ ద్వారా రైతాంగం పెద్ద ఎత్తున నష్టపోతారని చెప్పేసి ఆచరణ తెలియజేస్తుంది. ఇప్పటికే అనేక ప్రాంతాల్లో సోలార్ పెట్టిన చోట ఎక్కడా ఏ ఒక్కరికి కూడా ఒక్క ఉద్యోగం రాలేదు. రైతుల భూములు మాత్రం కొల్లగొట్టారు. ప్రైవేట్ సోలార్ కంపెనీలు కోట్ల రూపాయలు వ్యాపారం చేస్తూ ఉన్నారు. ఇప్పటికే పెట్టిన చోట అనుభవం అది. అందుకని మేము ఇక్కడ బేతేపల్లిలో అయితే 17,000 ఎకరాలు భూమి సేకరించి సోలార్ పెట్టాలనే ప్రభుత్వ ప్రయత్నం విరమించుకోండి అని చెప్పేసి ప్రభుత్వానికి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. సోలార్లో భూములు కోల్పోయే రైతులు ఈరోజు మళ్ళీ భూములు కొనాలంటే, ఈరోజు భూములు సంపాదించుకోవాలంటే వాళ్ళ జీవితంలో మళ్ళీ సంపాదించుకోలేరు. అయితే ప్రభుత్వం చెబుతుంది, సోలార్ కంపెనీ కూడా చెప్తుంది, మేము 30,000 రూపాయలు లీజు ఇస్తామని చెప్పేసి. 30,000 లీజు అది రైతును మోసం చేసేదానికి తెచ్చిన విధానం. గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం 20,000 తీసుకొచ్చారు. ఇప్పుడు ఈ ప్రభుత్వం 5,000 పెంచి 30,000 చెప్పేసి చెప్తూ ఉన్నారు. ఈ లీజు విధానం పూర్తిగా రైతుకు వ్యతిరేకమైంది. లీజు విధానాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం రద్దు చేయాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నుంచి డిమాండ్ చేస్తుంది. లీజు తీసుకునేటప్పుడు ఆ భూమి మీద ఉండే మొత్తం లోన్లన్నీ క్లియర్ చేసి మొత్తం ఆ డాక్యుమెంట్ అంతా కంపెనీ తీసుకుంటుంది. ఆ కంపెనీ వాళ్ళు దాన్ని ఏ బ్యాంకులోనో తనఖా పెట్టి ఏ 25 లక్షలు 50 లక్షలు లోన్ తీసుకొని అదే డబ్బులతో సోలార్ పెడతారు. ఆ కంపెనీ వాడు భూమి మీద తీసుకున్న లోన్ తీర్చడు. భూమి రైతు చేతిలో ఉండదు, బ్యాంకు చేతిలోకి పోతుంది. ఆ రకంగా రాబోయే కాలంలో భూమి మీద హక్కు కోల్పోతాడు. ఈ విధానం తప్పు అని చెప్పేసి చెప్తూ ఉన్నాం. అంతేకాదు, లీజు విధానం 30 సంవత్సరాలు పెడుతున్నాడు. మేము డిమాండ్ చేస్తున్నాం 5 సంవత్సరాలు 10 సంవత్సరాలకు మించి లీజు విధానం అలా పెడితే రైతుకు నష్టం జరుగుతుంది, రైతు భూమి స్వరూపం కోల్పోతాడు. అందుకనే ఈ ప్రభుత్వాన్ని అడుగుతున్నాం, సోలార్ కంపెనీ ఓట్లేసిందా మీకు? రైతులు ఓట్లేశారా? రైతులు ఓట్లేస్తే మీ ఎమ్మెల్యేలు గెలిచారు, రైతులు ఓట్లేస్తే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. రైతుల గురించి ఆలోచించండి, రైతుల ప్రయోజనం కోసం ఆలోచించండి, సోలార్ కంపెనీల కోసం ఆలోచించొద్దని చెప్పి చెప్తూ ఉన్నాం.
అట్లే సోలార్ కంపెనీ వాళ్ళు కొన్ని నిబంధనలు పెట్టారు. రైతుకు కంపెనీకి వివాదం వస్తే వాళ్ళ హెడ్ ఆఫీస్ ఉన్న దగ్గర ఆ కోర్టులో పరిష్కారం చేసుకోవాలట. అంటే ఇక్కడ ఉండే ఒక బక్క రైతు హెడ్ ఆఫీస్ బాంబేలో ఉంటే, ఢిల్లీలో ఉంటే, కలకత్తాలో ఉంటే అక్కడికి పోగలుగుతాడా? మేము అడుగుతున్నాం ప్రత్యామ్నాయంగా ప్రభుత్వాన్ని చట్టం మార్చమని. గుత్తి రైతు అయితే గుత్తి కోర్టులు తేల్చుకునేదానికి అవకాశం ఇవ్వాలి, గుంతకల్ రైతు గుంతకల్ తేల్చుకునే అవకాశం ఇవ్వాలి. ఆ కోర్టు పరిధి, రైతు నివాసం ఉండే కోర్టు పరిధిలో సమస్య పరిష్కారానికి అవకాశం ఇవ్వాలి తప్ప ఎక్కడో కంపెనీ హెడ్ ఆఫీస్ ఉండే దగ్గర నియమం తీసేయండి అని చెప్పి చెప్తున్నాం.